ఈ రోజున క్రైస్తవం ఎందుకు మన దేశంలో ప్రభావం చూపించలేకపోతుంది? క్రైస్తవం అనుకుంటే ఎంత ప్రభావం చూపించగలదు? మీకు ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను. ఈ మధ్య అమెరికాలో జరిగినటువంటి ఒక అరుదైన సంఘటన. ఒక రాష్ట్ర గవర్నర్ ఒబామా ప్రభుత్వపు హయాంలో అమెరికా దేశంలో ఉన్నటువంటి 50 పైచిలుకు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రానికి గవర్నర్ ఒక మంచి క్రైస్తవ విశ్వాసి. అప్పుడే ఒక కాంట్రవర్సీ వెల్లువెత్తింది. ఏమిటంటే, స్వలింగ సంపర్కులు పెళ్లి చేసుకోవచ్చు, అది చర్చ్లో చేసుకోవచ్చు, దాన్ని పాస్టర్ గారు చక్కగా పెళ్లి చేయవచ్చు. ఈ గవర్నర్ విశ్వాసి, ఆయన రాష్ట్రంలోనే ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. ఆయన ఒక మంచి బిజినెస్ మ్యాగ్నెట్. ఆయనకు చికెన్ స్టాల్స్ ఆ రాష్ట్రం అంతా ఉన్నాయి. మల్టీ మిలియనియర్, లక్షాధికారి, కోటీశ్వరుడు. ఆయన బయటికి పబ్లిక్గా వచ్చి ఓ మాట అన్నాడు, ఇది తప్పు, ఇది వాక్యానుసారం కాదు అని అన్నాడు. వెంటనే ఓ పెద్ద నిరసన వెల్లువెత్తింది అమెరికాలో. అతని బిజినెస్ ని బాయ్కాట్ చేయాలనుకున్నారు. అంతే, ఒక్కసారిగా అతని సేల్స్ పడిపోయినాయి. నెక్స్ట్ వీక్ నుంచి కోళ్ళు అమ్ముడుపోవట్లేదు, చికెన్ స్టాల్ మూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అసత్యం యొక్క మెజారిటీ ఎక్కువ, సత్యం ఇప్పుడు మైనారిటీగానే ఉంటుంది. అప్పుడు ఆ రాష్ట్ర గవర్నర్ ఏమన్నాడంటే, క్రైస్తవులరా, ఇదే సమయం మీరంతా ఒక్క తాటి మీదకి రావాలి. మీరు ఈ రోజు నుంచి నిన్నటి వరకు ఏదో ఒక చికెన్ స్టాల్లో చికెన్ కొనుక్కున్నారు, కానీ ఈ రోజు నుంచి మాత్రం ఈయన చికెన్ స్టాల్లోనే మీరు చికెన్ కొనాలి, వేరే చికెన్ స్టాల్లో కొనకూడదు అని పిలుపునిచ్చాడు. అంతే, ఆ నెక్స్ట్ వీక్ నుంచి అంతకు ముందు ఎన్నడూ లేనన్ని లాభాలు వచ్చేసినాయి. అది ఒక క్రైస్తవుడి ఐక్యత బలం. ఇది అమెరికాలో సంచలనం అయింది. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందా? నెల్లూరులో ఇలాంటి యూనిటీ వస్తుందా?
అసత్యం ఏం చేస్తుందంటే విడగొడుతుంది, సత్యం కలుపుతుంది. ఒకే బైబిల్ని పట్టుకొని తిరుగుతున్నాం, ఒకే బైబిల్ని పట్టుకుని సంఘాలకు వెళ్తున్నాం. ఇదే బైబిల్తో అందరి ఇళ్లల్లో ఫ్యామిలీ ప్రేయర్స్ చేసుకుంటాం, ఇదే బైబిల్ వాక్యాలు రాసుకుంటాం. కానీ ఎందుకు మనలో యూనిటీ లేదు? ఎందుకంటే మనం బైబిల్ని చదివే తీరు మారిపోయింది. బైబిల్ కళ్ళద్దాల్లోంచి ప్రపంచాన్ని చదవాలి, బైబిల్ కళ్ళద్దాల్లోంచి నిన్ను చదువుకోవాలి, బైబిల్ కళ్ళద్దాల్లోంచి ప్రసంగికుల్ని చదవాలి, బోధకుల్ని చదవాలి, ప్రవక్తల్ని చదవాలి. బైబిల్ కళ్ళద్దాల్లోంచే చర్చిని కూడా చదవాలి. కానీ మనం ఏం చేసాం? చర్చి కళ్ళద్దాల్లోంచి బైబిల్ని చదవడం మొదలెట్టాం. అందుకే విడిపోయాం. ఎవరి కళ్ళద్దాలు వాళ్ళకున్నాయి. అందరూ చదివేది ఈ పుస్తకాన్నే, కానీ ఒక్కొక్కరిది ఒక్కో బాట. అందరూ యేసుక్రీస్తునే పూజిస్తారు, అందరూ యేసుక్రీస్తునే దేవుడిగా భావిస్తారు, అందరూ యేసుక్రీస్తు పునరుత్థానాన్ని, సిలువను నమ్ముతారు, అందరూ ఆయన ద్వారానే మోక్ష మార్గం అంటారు. కానీ డినామినేషన్ కళ్ళద్దాలు వేసుకోవడం వల్ల సత్యం అర్థం కాల. మా బాధ ఏమిటంటే, Veritas is not against any denomination as such. ఏ డినామినేషన్కి వెరిటాస్ వ్యతిరేకం కాదు. వెరిటాస్ నమ్మే సిద్ధాంతం ఒకటే, ఎక్కడ సత్యం ఉన్నా దాని పక్కన నిలబడుతుంది వెరిటాస్. ఎందుకంటే లాటిన్లో వెరిటాస్ అంటే సత్యం. మా బైబిల్ ఇన్స్టిట్యూట్ పేరే సత్యం. మేము ఎందుకు ఇది పెట్టామంటే, మళ్ళీ మీరందరూ మీ డినామినేషన్స్కి అతీతంగా ఒకరినొకరు ప్రేమించుకోవాలని, మీ డినామినేషన్స్కి అతీతంగా ఒక చర్చి వారు మరొక చర్చి క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాల్ని సోదర భావంతో తోబుట్టువుగా ప్రేమించాలని, మళ్ళీ మనమందరము బ్యాక్ టు the Bible, మళ్ళీ బైబిల్ దగ్గరకే రావాలని, ఇది ఈ సభల ముఖ్యోద్దేశం.
అందుకనే ఈ 3 రోజులు అంశం ఇదే. అటుపక్కన సంఘం, ఇటు పక్కన వాక్యం, మధ్యలో సత్యం. ఇదే. అందుకనే ఆ 2 వచనాలే పెట్టడం జరిగింది. మా వెరిటాస్ ఆర్గనైజర్స్కి నేను చెప్పాను, గత 2 మీటింగ్స్లో నెల్లూరులో జరిగినప్పుడు వాళ్ళు నాకు తెలియకుండా నా బొమ్మ పెట్టారు. మీరు నాకు తెలియకుండా మరొకసారి నా బొమ్మ పెడితే ఈ వేదిక మీద నుంచి దిగి వెళ్ళిపోతానని నేను వాళ్ళకి చెప్పాను. వాళ్ళు నా మాట మన్నించారు. ఏ బొమ్మలు లేకుండా ఈ వేదికను తయారు చేశారు. అందుకు నేను ధన్యుణ్ణి, వారికి కృతజ్ఞుణ్ణి. ఈ 2 వాక్యాల మీద, వాక్యం, సంఘం సత్యంతో ఎలా ముడిపడి ఉన్నాయో మనం చూడబోతున్నాం. ఎందుకంటే సత్యం చాలా ప్రాముఖ్యమైనది. అంతిమంగా బ్రతికించేది అదే. అసత్యం చూడ్డానికి బాగుంటుంది, వినడానికి బాగుంటుంది, అప్పటికప్పుడు గొడవ సద్దుమణిగేలా చేస్తుంది. కానీ ఆ తర్వాత చాలా ప్రమాదంలోకి నెట్టివేస్తుంది. అందుకనే సత్యం చాలా ప్రాముఖ్యమైనది. ఈ సభల ముఖ్య ఉద్దేశం అందుకనే మీరు అర్థం చేసుకోవాలని, మళ్ళీ సత్యవాక్యం దగ్గరికి మిమ్మల్ని నడిపించి మనందరినీ ఒక్క తాటి మీదకి తెచ్చుకుని మనందరం కలిసికట్టుగా ప్రభువుని 97% ప్రభువుని ఎరగని భారతావనికి చూపించాలన్న ఆశ ఈ సభల వెనుక ఉంది. దీనికోసం ప్రార్థించిన వాళ్ళందరికీ నేను కరములు మోడ్చి వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ ప్రార్థనలు మమ్మల్ని నిలబెట్టాయి. దీని వెనుక నైతిక మద్దతు ఇచ్చిన వారందరికీ కరములు మోడ్చి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ నైతిక మద్దతు లేకుండా మేము ఇక్కడ నిలబడలేము. దీని వెనుక అడగకపోయినా వాలంటరీగా మీ కష్టార్జితం నుంచి ప్రభువుకి నవ్వుతూ సంతోషంగా ఇచ్చినటువంటి ఆ స్వచ్ఛంద దాతృత్వ లక్షణం ఉన్న దాతలందరికీ కరములు మోడ్చి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అంతేకాదు, వైటి మిత్ర గారు లాంటి వారు, డేవిడ్ దయాసాగర్ గారు లాంటి వారు, బెన్నర్ బాబు గారు లాంటి వారు, లేకపోతే సాల్మన్ గారు లాంటి వాళ్ళు, స్టీవెన్ గారు లాంటి వాళ్ళు, రకరకాల వాళ్ళు ఈ క్రైస్తవ లోకం, నెల్లూరు జిల్లా క్రైస్తవ లోకంలో ప్రముఖులైన వాళ్ళు అద్భుతమైన మద్దతు, ప్రోత్సాహం మాకిచ్చారు. వారికి అందరికి కూడా నేను కృతజ్ఞత తెలియచేసుకుంటున్నాను.
మా ఫినాన్షియల్ పాలసీని వాళ్ళంతా గౌరవించారు. కొంతమంది ఆశ్చర్యం వెలిబుచ్చారు, ఇది సాధ్యమేనా అని. నేను నిన్న ఉదయం 3:30కి నేను బస్ దిగాను. విజయ్ని అడుగుతూ మాటల సందర్భంలో, ఎలా ఉంది మన ఆర్థిక పరిస్థితి? లేదు సార్, దేవుడు చాలా నమ్మకస్తుడు, చాలా ధైర్యంగా ఉన్నాం చెప్పాడు విజయ్. దేవుడు మనం ఇంత నమ్మకం చూపిస్తే ఇంత చూపిస్తాడు ఆయన. కాకపోతే సమస్య ఏంటంటే మనకే నమ్మకం తక్కువ, అది సమస్య. నమ్మదగిన వాడిని నమ్మం, నమ్మకూడని వాడిని నమ్ముతాం. నాకు ఎప్పుడు ఒక మాట గుర్తొస్తుంటుంది బైబిల్లో, ఆయన అబద్ధమాడుటకు నరుడు కాడు అని. ఆ పక్కన ఇంకో మాట రాయాలనుకుంటాను, ట్యాగ్ లైన్, మనిషి అబద్ధమాడుకుంటకు దేవుడు కాడు అని. దైవజనులు అబద్ధాలు ఆడతారు, ఎందుకంటే వాళ్ళు మనుషులు, దేవుళ్ళు కాదు. 8 లక్షల్లో అయిపోయింది అనుకోండి, వాళ్ళు 12 లక్షలు అంటారు, ఎందుకంటే 4 లక్షలు వెనకేసుకోవడానికి. లేకపోతే మీరు ఇవ్వరు. దేవుడు అబద్ధం ఆడు. డబ్బుతో ఉన్న ఒక సమస్య ఏంటంటే, అది వచ్చే కొద్దీ ఫస్ట్లో రాలేదేంటి అనుకుంటాం, వచ్చిన తర్వాత ఇంకా రాలేదేంటి అనుకుంటాం. అది సమస్య, డబ్బుతో సమస్య. దైవజనుడు దీనికి అతీతుడు కాదు. అందుకనే వెరిటాస్ని వ్యవస్థాపితం చేసేటప్పుడు దేవుడి దగ్గర ప్రార్థన చేసుకున్నాను, ప్రాపర్టీస్ ఉండకూడదు అని. ఎందుకంటే మీ నెల్లూరు బ్యాప్టిస్ట్ సమావేశం నాకు మంచి పాఠం నేర్పించింది, ప్రాపర్టీస్ ఉంటే ఏమవుతుందో. మా గుంటూరు లూథరన్ సంఘం నాకు మంచి పాఠాలు నేర్పించింది, ప్రాపర్టీస్ ఉంటే ఏమవుతుందో. చాలా కాలంగా ఉన్నటువంటి కొన్ని పెద్ద సంఘాలు, లూథరన్ సంఘం కంటే ముందున్న సంఘాలు కూడా నాకు పాఠాలు నేర్పించాయి, ప్రాపర్టీస్ ఉంటే ఏమవుతుందో. తెలంగాణకి వెళ్తే మెననైట్ బ్రదరన్ సంఘాలు ఉన్నాయి, అవి కూడా నాకు పాఠాలు నేర్పించాయి, ప్రాపర్టీస్ ఉంటే ఏమవుతుందో అని. ఈ మధ్యగా వచ్చినటువంటి పెంతెకోస్తు సంఘాలు చాలా రిచ్ సంఘాలు, ప్రాపర్టీస్ ఉంటే ఏమవుతుందో వాళ్ళు కూడా నేర్పించారు. అందుకే ప్రభువుని అడిగాను, దావీదు అన్నట్టు ఆయనే మన ప్రాపర్టీ, యెహోవా నా స్వాస్థ్యం, ఇంకేం అక్కర్లేదు. అందుకనే వెరిటాస్ని ఒక మొబైల్ ఇన్స్టిట్యూట్గా వ్యవస్థాపితం చేయడం జరిగింది. మొబైల్ ఇన్స్టిట్యూట్ ఎందుకు పెట్టామంటే ఓ బిల్డింగ్ ఉండకూడదని. అప్పుడు దృష్టి వాక్యం మీద ఉంటుంది, ప్రభువు మీద ఉంటుంది, ఆస్తి మీద ఉండదు.
అంచేత ఎప్పటికైనా మనం ధనం వైపు నుంచి దేవుడి వైపు తిరగడం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, ధనమునకు దాసుడైన వాడు దేవుడికి దాసుడుగా ఉండనేరడు. వైటి మిత్ర గారు చాలా పెద్ద మాటలు చెప్పారు. వాటికి నేను ఎంత మాత్రం తగిన వాడిని కాదని సభాముఖంగా ఒప్పుకుంటున్నాను. ఒకవేళ వారు చెప్పినవి కించిత్ ఎక్కడైనా మంచి లక్షణం నాలో ఉంటే, ఒకవేళ ఉంటే అది కేవలం ప్రభు గొప్పతనమని మీకు నేను మనవి చేస్తున్నాను. కనుక మీ గుండెల్లో ఎక్కడ కూడా నాకు స్థానం ఇవ్వకూడదు, ఆయనకే స్థానం ఇవ్వాలి, ప్రభుకే స్థానం ఇవ్వాలి. ఇంతకు మించిన పాపం లేదు. అబ్రహాము తన లేక లేక కలిగిన వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును గుండెల్లో పెట్టుకుంటే దేవుడు తట్టుకోలేదు, బలి అడిగాడు. మీ గుండెల్లో తిష్ట వేసిన దైవజనుల్ని మీరు బలివ్వాలి. అప్పుడే దేవుడు మళ్ళీ మీ హృదయ సింహాసనంలోకి వస్తాడు. నిజమే చెప్తున్నాను. దేవుణ్ణి ప్రేమించడం మీకు నేర్పించాలన్నది నా తపన. అందుకే ఈ సభలో మీరు ఈ 3 రోజులు కూడా నిర్మోహమాటంగా మేము మాట్లాడుతుంటే వచ్చి వింటారని, అంత దమ్ము ధైర్యం నెల్లూరు క్రైస్తవులకు ఉందని నేను అనుకుంటున్నాను. ఏమంటారండి? ఏమంటారు? ఒకవేళ నిర్మోహమాటంగా నిర్భయంగా మేము మాట్లాడుతున్నప్పుడు మీకు అభ్యంతరాలు ఏమన్నా ఉంటే అవి వాక్యానుసారమైన అభ్యంతరాలు అవ్వాలి. ఇందాక హ్యారీ పాల్ గారు చెప్పినట్టు బెరయా క్రైస్తవుల్లా మీరు ఉండాలి. వాక్యానుసారంగా మేము మాట్లాడకపోతే దయచేసి మీరు తీసుకోవద్దు. వాక్యానుసారంగా మాట్లాడితే ఈ 3 రోజులు మీరు తీసుకోకపోతే నష్టపోతారు. అది కూడా నేను మీకు మనవి చేస్తున్నాను. బహుశా ప్రభు త్వరగా వస్తున్నాడేమో, మనకు తెలియదు. మనల్ని మనం కరెక్ట్ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మళ్ళీ ప్రభు పాదాల దగ్గరకు వచ్చి, వాక్య ప్రమాణం దగ్గరకు వచ్చి మరొక్కసారి కూలంకుషంగా to the core of our being మనము వాక్యపు వెలుగులో తరచి తరచి మన గుండె లోతుల్లోకి తొంగి చూసుకుని ఆత్మ పరీక్ష, విమర్శ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రశ్న మనం క్రైస్తవులా కాదా అన్నది కాదు. ప్రశ్న మనం బ్యాప్టిస్టులమా కాదా అన్నది కాదు. ప్రశ్న మనం లూథరన్సా కాదా అన్నది కాదు. ప్రశ్న మనము సిఎస్ఐసా కాదా అన్నది కాదు. లేక భక్తసింగ్ సహవాసమా, బ్రదరన్ సహవాసమా, మరొక సహవాసమా, పెంటికోస్తు సహవాసమా అన్నది కాదు ప్రశ్న. ప్రశ్న ఏమిటంటే మనము వాక్యానుసార క్రైస్తవులమా కాదా అన్నదే ప్రశ్న. Your denomination cannot save you tomorrow. కొంతమందికి దీని మీద ఉన్న మక్కువ కంటే డినామినేషన్ మీద ఉన్న మక్కువ ఎక్కువ. అందుకని కొంతమంది ఈరోజు ఈ మీటింగ్కి రాలా పిలిచినా కూడా. ఎందుకంటే వాళ్ళకు ఒక అనుమానం, నేను బ్యాప్టిస్ట్నో కాదు అనని. వాళ్ళకేదో అనుమానం, నేను పెంటికొస్తున్నావు కాదు అనని. ఇతని ధోరణి అలా లేదే, వాళ్ళకేదో అనుమానం, నేను ఎల్ఈఎఫ్ వాడినా కాదని. నేను క్రీస్తు వాడిని అంతవరకు చెప్పగలను. క్రీస్తు పక్షాన ఉన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చి కూర్చుంటారు. యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు పిలాతు ముందు, సత్యం పక్షాన నేను సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను, అందుకే నేను పుట్టాను. నా రాజ్యం ఈ లోకానికి సంబంధించింది కాదు, అది సత్యరాజ్యం. అది నీకు అర్థం కాని రాజ్యం. నువ్వు అనుకుంటున్న నీ సీజర్కి సంబంధించిన రాజ్యం కాదు, ఈ రాజ్యం వేరు. ఇది ఏ బాబుకో ఏ జగన్కో సంబంధించిన రాజ్యం కాదు, ఇది సత్యరాజ్యం. ఇది ఏ కేసీఆర్కో ఏ సిబిఎన్కో సంబంధించినటువంటి రాజ్యం కాదు, ఇది సత్యరాజ్యం. అందుకని రాజకీయ నాయకులు కూడా మాకు ఫోన్ చేసి అడిగారు, మేము చేయమా అన్నారు. రెండు చేతులు జోడించి, సార్ మీరు వస్తే చాలు, చేతులొద్దు అని చెప్పాం, చేతులెత్తి. ఎందుకంటే ఈ రాజ్యం వేరు, ఈ రాజ్యం వేరు. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఎవడు సత్యం పక్షాన ఉంటాడో, ఎవడు సత్యవర్తనుడో, ఎవడు సత్యాన్ని ప్రేమిస్తాడో వాడే నా రాజ్యంలో ఉంటాడు. Whatsoever your denomination might be, if you are a truth lover, you come here.
ఇది సత్యాన్వేషకుల కోసం, క్రైస్తవ సత్యాన్వేషకుల కోసం, వాక్యం అనే ఈ సత్యాన్ని ప్రేమించే క్రైస్తవుల కోసం ఈ meetings. Denomination doesn't matter, though we honor each and every denomination. I believe in heaven there will be every denomination. అందరం ఉంటాం, క్రీస్తుని నమ్మిన వాళ్ళందరూ ఉంటాం అక్కడ. అక్కడ కూడా మీరు బెంచీలు మారుస్తారేమో నాకు తెలియదు, కానీ ఒక్కటి చెప్తున్నా, అక్కడ డినామినేషన్ ఉండవు. డినామినేషన్ సంబంధించిన రకరకాల డినామినేషన్ సంబంధించిన క్రీస్తు విశ్వాసులు ఉంటారు, కానీ డినామినేషన్స్ ఉండవు. ఆ పరలోకాన్ని ఇక్కడే చూడాలనుకుంటున్నాను. ఈ 3 రోజులు మీరు సహకరిస్తారని నా నమ్మకం. ఈ దుగ్ధతోటి ఈ మీటింగ్స్ పెట్టడం జరిగింది. అందుకని ఈ 3 రోజులు కూడా 3 విభాగాలుగా నేను మీతో మాట్లాడతాను. మొదట మిమ్మల్ని ప్రిపేర్ చేసేటువంటి ఉపోద్ఘాతం కొద్దిసేపు, ఆ తర్వాత అసత్యాన్ని విశ్లేషించేటువంటి ఒక ఘట్టం, ఒక స్లాట్. అందుకనే ఈ సుదీర్ఘ ప్రసంగాన్ని 3 భాగాలు చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ స్లాట్లో I'm going to analyze what is untruth. అసత్యాన్ని విశ్లేషించడం జరుగుతుంది ఈ 3 రోజులు కూడా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కోణం నుంచి అసత్యాలను విశ్లేషించడం. ఈరోజు బయట దోబూచులాడుతున్న సంఘాల్లో దోబూచులాడుతున్న సంఘం బయట మనల్ని ప్రలోభ పెట్టడానికి సంఘం కాని సంఘం ముసుగులో వచ్చేటువంటి ఎల్ఈడి సంఘాల లాంటి సంఘాలు కూడా నేను టచ్ చేయబోతున్నాను. ఆ తర్వాత చివరి ఘట్టం లో అంటే ప్రశ్నోత్తరాల తర్వాత సత్య వివరణ చేయడం జరుగుతుంది. సో ఉపోద్ఘాతం, అసత్య విశ్లేషణ, సత్య వివరణ, ఈ మధ్యలో ప్రశ్నోత్తరాల సమయం ఉంటుంది. నెల్లూరు క్రైస్తవులకి ఒక మనవి చేతులు జోడించి, నెల్లూరులో చాలాసార్లు నేను వెరిటాస్కి వచ్చినప్పుడు ఓ మాట వినబడుతూ ఉంటుంది, ఏరి మన సోదరులు రాలేదు, ఏంటి పలానా కుర్చీ ఖాళీగా ఉందంటే వస్తా ఉండారు అంటారు. ఆ వస్తా ఉండడం అంటే ఏంటో నాకు చాలా కాలంగా అర్థం కావట్లేదు. సరే, ఓ అరగంట తర్వాత అడిగితే మళ్ళీ వస్తా ఉండారు అంటారు. ఓ గంట తర్వాత మళ్ళీ అడిగితే మళ్ళీ వస్తా ఉండారు అంటారు.
అంటే వస్తా ఉండారంటే సాధారణంగా నాకు తెలిసిన తెలుగు ఏంటంటే ఏ ఆటో ఎక్కాడనో దారిలో ఉన్నాడని, ఇంగ్లీష్లో ఆన్ the way అంటాం అనమాట. లేకపోతే ఏ బస్సు ఎక్కాడో, ఏ సైకిల్ ఎక్కాడో, లేకపోతే ఏ టూ వీలర్ ఎక్కాడో దారిలో ఉన్నాడు అని, ఏ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయాడో అని. కానీ అక్కడ ఇంటి దగ్గర స్నానం కూడా చేయకపోయినా, నిద్ర లేచి కళ్ళు నులుముకోకపోయినా మీరు ఇంకా వస్తా ఉండారు వస్తా ఉండారు అంటే అది కరెక్ట్ కాదు. అట్లా వస్తా ఉంటే సినిమా టికెట్లు అయిపోతాయి సినిమాకి వెళ్ళే రోజుల్లో కదా. ఫస్ట్ హాఫ్ అయిపోతే సెకండ్ హాఫ్ అర్థం కాదు కదా. మరి సినిమాకి అంత టెన్షన్గా వెళ్ళిపోతారే, మరి దేవుని సన్నిధికి ఇంకా వస్తా ఉండారంటే ఎట్లా? అందుకని నెల్లూరు ఈ అద్భుతమైన క్రైస్తవులకి నా మనవి ఏమిటంటే, అట్లా వస్తా ఉండకండి, వచ్చేయండి, 6:30కే వచ్చేయండి. ఎందుకంటే మీరు 6ంటికి వస్తే ఇంకా అద్భుతమైన శ్రావ్యమైన మధురమైన సంగీతం మీకు వినపడుతుంది. పాటల్ని కూడా మేము చాలా మెటిక్యులస్ కేర్ తోటి సెలెక్ట్ చేసుకున్నాం. గాయకుల్ని వాయిద్యకారుల్ని కూడా దైవ భయం ఉన్నవాళ్ళని మేము సెలెక్ట్ చేసుకున్నాం. కనుక ఒక మహోత్కృష్టమైనటువంటి కార్యానికి శ్రీకారం చుడుతూ చాలా భయభక్తులతో చేస్తున్న పని ఇది. ఆరాధన అంటే బూగి ఊగి ఆరాధన కాదు. అంటే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఊగిపోతూ ఉంటారు, అది కాదు ఆరాధన అంటే. ఆరాధన అంటే ఇది. ఆరాధనలో సంగీతం ఉంటుంది, కానీ సంగీతంలో ఆరాధన ఉండాల్సిన పని లేదు. ఆ మధ్యకాలంలో జేసుదాస్ గారు గుంటూరు వచ్చినప్పుడు మాట అన్నారు, ఏమిటి ఆనాటి సంగీతానికి ఈనాటి సంగీతానికి తేడా ఏంటంటే భక్తిభావం లేదండి అన్నాడు ఆయన. సోల్ is missing అన్నాడు. మీకు ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను నా ఉపోద్ఘాతాన్ని. ఈ రోజులంతా రివర్స్ గేర్లో వెళ్తున్నాం మనం. చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే మ్యూజిక్ ఇన్స్పైర్స్ వర్షిప్ అనుకుంటున్నారు. Music can never inspire worship, never. But on the other hand, worship, the spirit of worship must inspire the soul of music. మ్యూజిక్ని worship inspire చేయాలి. ఎవడి గుండెల్లో దేవుడికి స్థానం ఉండదు, ఎవడి గుండెల్లో ప్రభువును ప్రతిష్ఠించడు ప్రభువుగా, అతడు మంచి పాట రాయలేడు, మంచి పాట పాడలేడు, మంచి పాటతో ఆయన్ను ఆరాధించలేడు. మీకు గుర్తుందా? వందే మాతరం చాలా మంది పాడడం రాదు. బయట అప్పుడప్పుడు కొన్ని జెండాలు పట్టుకుని వందే మాతరం నడుస్తున్నారు ఈ మధ్యకాలంలో. వాళ్ళని నిలబెట్టి వందే మాతరం పాట పాడమని అడగండి మీరు, వాళ్ళకి రాదు వందే మాతరం పాట. నేను క్రైస్తవుని, నాకు వచ్చు వందే మాతరం పాట. కానీ వందే మాతరం పాట ఎప్పుడు హిట్ అయిందంటే ఏఆర్ రెహమాన్ పాడాడు, అప్పుడు హిట్ అయింది. మీకు మాట చెప్పాలనుకుంటున్నా. ఆ రోజు చాలా మంది అనుకున్నారు దేశం అంతా దేశభక్తితో ఊగిపోయింది అనుకున్నారు. తూచ్, తప్పది. వందే మాతరం పాడితే దేశభక్తి రాదు. దేశభక్తి ఉంటే నువ్వు పాడతావు. ఏఆర్ రెహమాన్ వచ్చాడు, పాడాడు, పోయాడు, మళ్ళీ దేశభక్తి పోయింది ఆయనతో పాటే, మాసిపోతుంది. క్రైస్తవ ఆరాధన కూడా అంతే. కొన్ని పాటలు ఉంటాయి, అవి ఆరాధన కోసం పాటలు అంటారు, కానీ అందులో లిరిక్ ఏమి ఉండదు. ఆరాధన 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 అంటా ఉంటారు చివరి దాకా. అది ఆరాధన, అది ఆరాధన. పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా అంటే పెళ్లి అవుతుందా? అవును. పాస్ అవుతా పాస్ అవుతా పాస్ అవుతా అంటే పాస్ అవుతావా? అవు. ఆరాధన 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 అని రిపిటేషన్ ఉంటదే, ఆ పాటలు పాడకండి. కానీ మంగళమయ యేసునికి పాడండి, ప్రతి లైన్లో ఆరాధన ఉంటుంది. కానీ మన దౌర్భాగ్యం ఏంటి తెలుసా? అది ఆరాధన పాటను మర్చిపోయి తీసుకెళ్లి మంగళసూత్రాన్ని కట్టాం దాన్ని. దౌర్భాగ్యం. అసలు మంగళసూత్రానికి మంగళమేసునికి సంబంధం ఉందా? ఉందా అసలు? మీకు తెలుసా మంగళసూత్రం అంటే ఏంటో? దుర్మార్గులు క్రైస్తవులు. సరే, పాట కేసు కట్టారు మంగళసూత్రాన్ని, పర్లేదు, దానికి మంగళసూత్రం కట్టారు, బాగానే ఉంది. అంతకంటే ఘోరమైన విషయం ఏంటంటే ఆ మూడు ముళ్ళు వేసేటప్పుడు మళ్ళీ త్రియేక దేవుడి కేసు కట్టారు దాన్ని. ఎంత దుర్మార్గం అండి ఇది. అసలు మంగళసూత్రంలో మూడు ముళ్ళకి త్రియేక దేవుడికి ఏమైనా సంబంధం ఉందండి? పాస్టర్లు జాగ్రత్త, మీకు శ్రమ, మీకు శ్రమ. God is going to ask you account.
Don't take God's name in vain. దేవుని నామాన్ని వ్యర్థంగా తీసుకోవద్దు. Take care. నన్ను తిట్టండి, పర్లేదు, బట్ ఆయనను అవమానపరచకండి. పుట్టగతులుండవు. I want to tell you this. Come back to God. Honor Him and He will honor you. పాస్టర్స్కి ఆనర్ ఎప్పుడు వస్తుందో తెలుసా? మీరు ఎవరిని పూజిస్తున్నారో, ఎవరి పేరిట గురువుగా చలామణి అవుతున్నారో ఆయన్ను హెచ్చించండి, మీకు గౌరవం వస్తుంది. That's it. అందుకని మిమ్మల్ని మనవి చేస్తున్నాను, ఇలాంటి సంగీతం వినడానికి రండి 6 గంటలకి. You will be blessed. మీ నెల్లూరు వాసులు వస్తా ఉంటారు కాబట్టి మేము గ్రీటింగ్స్ ఒకసారి పెట్టలా. గ్రీటింగ్స్ కూడా వస్తా ఉండేటట్టుగా చేసాం. మీరు అనుకోవచ్చు ఇంటి దగ్గర, అరే గ్రీటింగ్స్ అయిన తర్వాత వెళ్దాం అని. అది కుదరదు, ముందు వర్తమానాలు అయిపోతాయి, మళ్ళీ తర్వాత గ్రీటింగ్స్ ఉంటాయి. రేపు ప్రోగ్రామ్ ఇంకా షఫుల్ చేస్తాం. కాబట్టి మీరు ఆది నుంచి అంతం వరకు అల్ఫా ఒమేగా లాగా ఇక్కడ ఉంటారని నేను భావిస్తున్నాను. మీ ప్రెజెన్స్ మమ్మల్ని బలపరుస్తుంది, ఇక్కడ వాక్యం మిమ్మల్ని బలపరుస్తుంది. May the Lord be glorified in and through our lives. God bless.